హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇటీవల మన దేశంలో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు ఇవ్వడం జరిగింది. రాబోయే పోటీ పరీక్షల్లో ఈ టాపిక్ నుంచి ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఇంకా ఇలాంటి ముఖ్యమైన టాపిక్లకు సంబంధించిన ముఖ్యాంశాలను ప్రశ్నల రూపంలో మన ఛానల్లో ఒక ప్లేలిస్ట్లో తయారు చేయడం జరిగింది. కాబట్టి వీటిని మిస్ అవ్వకుండా చూడండి. 2025 వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు ఏ నగరంలో నిర్వహించారు? Right answer is Delhi. ఈ వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు భారత్లో నిర్వహించడం ఇది ఎన్నవసారి? రైట్ ఆన్సర్ is మొదటిసారి. ఈ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు జరిగిన స్టేడియం పేరు? Right answer is Jawaharlal Nehru stadium. ఈ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ టోర్నీలో భారత్ తరపున ఎంతమంది పారా అథ్లెట్లు పాల్గొన్నారు? రైట్ ఆన్సర్ is 73 మంది. ఇందులో 54 మంది పురుషులు మరియు 19 మంది మహిళలు ఉన్నారు. ఈ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ టోర్నీలో మొత్తం ఎన్ని పతక ఈవెంట్లు జరిగాయి? రైట్ ఆన్సర్ is 186. ఈ టోర్నీలో భారత్ మొత్తం ఎన్ని స్వర్ణ పతకాలు సాధించింది? రైట్ ఆన్సర్ is 6. ఈ టోర్నీలో భారత్ సాధించిన మొత్తం పతకాలు ఎన్ని? రైట్ ఆన్సర్ is 22. ఇందులో 6 స్వర్ణ పతకాలు, 9 రజత పతకాలు మరియు 7 కాంస్య పతకాలు ఉన్నాయి. ఈ టోర్నీలో భారత్ పతకాల పట్టికలో ఎన్నవ స్థానంలో నిలిచింది? రైట్ ఆన్సర్ is 10వ స్థానం. ఈ టోర్నీలో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? Right answer is Brazil. ఈ టోర్నీలో పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచిన బ్రెజిల్ దేశం మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? రైట్ ఆన్సర్ is 44. ఇందులో 15 స్వర్ణ పతకాలు, 20 రజత పతకాలు మరియు 9 కాంస్య పతకాలు ఉన్నాయి. ఇక 52 పతకాలతో రెండవ స్థానంలో చైనా ఉంది. చైనా 13 స్వర్ణ పతకాలు, 22 రజత పతకాలు మరియు 17 కాంస్య పతకాలు సాధించింది. ఇక మూడవ స్థానంలో ఇరాన్ దేశం నిలిచింది. ఇరాన్ 16 పతకాలు సాధించింది. ఇందులో 9 స్వర్ణ పతకాలు, 2 రజత పతకాలు మరియు 5 కాంస్య పతకాలు ఉన్నాయి. మొత్తం పతకాల పరంగా చూసుకుంటే ఇరాన్ మన దేశం కన్నా వెనుక ఉన్న స్వర్ణ పతకాలు అధికంగా సాధించడం వలన ఇరాన్ మూడవ స్థానంలో నిలిచింది.
ఈ టోర్నీలో తెలంగాణకు చెందిన జీవాంజి దీప్తి 400 మీటర్ల పరుగు పందెంలో ఏ పతకాన్ని సాధించింది? రైట్ ఆన్సర్ is రజత పతకం. ఈమె 400 మీటర్ల పరుగు పందాన్ని 55.16 సెకండ్లలో లక్ష్యాన్ని పూర్తి చేసింది. ఈ టోర్నీలో భారత్ తరపున హై జంప్ పోటీలో స్వర్ణ పతకం సాధించిన పారా అథ్లెట్ పేరు? Right answer is Shailesh Kumar. ఈ వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో జావలిన్ త్రో పోటీలో వరుసగా మూడుసార్లు స్వర్ణ పతకాలు సాధించిన భారత క్రీడాకారుడి పేరు? Right answer is Sumit Antil. పురుషుల హై జంప్ T47 విభాగంలో పసిడి పతకం సాధించిన భారత క్రీడాకారుడి పేరు? Right answer is Nishad Kumar. మహిళల 100 మీటర్ల పరుగులో స్వర్ణ పతకం సాధించిన భారత క్రీడాకారిణి పేరు? Right answer is Simran Sharma. ఈమె 100 మీటర్ల పరుగు లక్ష్యాన్ని 11.95 సెకండ్లలో చేరింది. ఈమె T12 విభాగంలో ఈ పతకం సాధించింది. ఈ T12 విభాగం అనేది దృష్టిలోపం ఉన్నవారికి నిర్వహించే పోటీ. 2024 జపాన్లో జరిగిన పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలో భారత్ ఎన్ని పతకాలు సాధించింది? రైట్ ఆన్సర్ is 17 పతకాలు. ఇందులో 6 స్వర్ణ పతకాలు, 5 రజత పతకాలు మరియు 6 కాంస్య పతకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు భారత్కు ఇదే అత్యుత్తమ ప్రదర్శన. కానీ ఇప్పుడు 2025 ఢిల్లీలో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో 22 పతకాలు సాధించి చరిత్ర తిరగరాసింది. 2024లో పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలో పతకాల పట్టికలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? రైట్ ఆన్సర్ is ఆరవ స్థానం. 2025 వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ మస్కట్ ఏది? Right answer is Viraj. ఇది ఫ్రెండ్స్, ఈ వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025కు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాల వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.